మాట్లాడుతూ వచ్చారు. దేవా, ఎందుకు 14వ కీర్తనలో రాసిన మాటలను మరలా 53వ కీర్తనలో రాయవలసిన పనేంటి అని అడిగితే బైబిల్ పండితులు చెప్పిన సమాధానం ఏంటంటే, మరింత లోతుగా మనము ఆ విషయాన్ని తెలుసుకోవాలంట. గట్టిగా స్తోత్రం చెబుదాం. దేవుడు పదే పదే ఒక మాట చెబుతున్నప్పుడు ఆ మాటను బహు జాగ్రత్తగా మనం హృదయానికి మనం హత్తుకోవాలి. వింటున్నారా తల్లి? దేవుడు ఒక మారు చెప్పలేదు, ఎన్ని మార్లు చెబుతున్నాడు? 2 మార్లు రాయించాడంటే ఖచ్చితంగా దీనిలో ఒక గొప్ప కార్యమేదో, లేదా గొప్ప మర్మమేదో, లేదా దేవుడు ఏదో మనకి చాలా దగ్గరగా చెప్పాలని ఆశపడుతున్నాడని మనం గ్రహించాలి. దేవుడు 2 మార్లు రాయించాడంటే మనం ఇంకా ఎక్కువ ఈ యొక్క కీర్తనల నుంచి నేర్చుకోవాలి అనేది దేవుని యొక్క ప్రథమ ఉద్దేశం. ఇక రెండవదిగా ఈ కీర్తన ఎందుకు రాయబడిందంటే బైబిల్ పండితులు చెబుతూ వచ్చారు, 14వ కీర్తన 53వ కీర్తన రెండు సాహిత్యాలు ఒకటే, రెండు లిరిక్స్ ఒకటే, రెండు కీర్తనలో కనబడే పదాలు ఒకటైనప్పటికీ రాగాలు వేరు. ఏం వేరండి? గట్టిగా చెప్పండి. ఆ ట్యూన్స్ అనేవి వేరు. ఒకటే సాహిత్యము కానీ రెండు రకాల ట్యూన్లు. అందుకే మనకి 53వ సంకీర్తన శీర్షికను గమనిస్తున్నప్పుడు మహలత్తు అను రాగము మీద, ఇదొక రాగం మీద పాడిన కీర్తన, ఇదొక రాగము మీద పాడిన కీర్తన. బహుశా అంటారు బైబిల్ పండితులు, ఈ రెండు కీర్తనలు కూడా రెండు సందర్భాల్లో ఆనాటి ఇశ్రాయేలు ప్రజలు పాడుండొచ్చు. రెండు కూడా రెండు రకాలైన రాగాలు కాబట్టి ప్రభు ఈ కీర్తన పరిశుద్ధ గ్రంథంలో ఉండనిచ్చాడని వారు సమాధానం చెబుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రపంచానికి చాలా అత్యవసరమైన సందేశము, ప్రపంచానికి చాలా అత్యవసరమైన మాటలు ఈ కీర్తనలో పొందపరచబడ్డాయి. ఏమిటి ఆ మాటలంటే, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో ఏమనుకుంటున్నారు? గట్టిగా చెప్పాలి. దేవుడు లేడు అని అనుకుంటున్నారంట కొంతమంది. ఈ ప్రపంచంలో ఈనాటికి 850 కోట్ల మంది జన్మించారు. వీరిలో అనేక మంది అనుకుంటున్న ఒక విషయం ఏంటంటే, ఎవరు లేరు, దేవుడు లేడు అని వారి హృదయాల్లో వారు అనుకుంటున్నారు. వారికి ప్రభువు పెట్టిన పేరేమిటంటే బుద్ధిహీనులు. హీనత అంటే లేకపోవడం, స్వల్పంగా ఉండటం. వీళ్ళకి ఏం లేదంటే బుద్ధి లేదు. దేవుడు ఎందుకు వీళ్ళని బుద్ధి లేని వాళ్ళు అన్నాడు, వీళ్ళు బుద్ధిహీనత కలిగిన వాళ్ళు అన్నారంటే, వీరు అనుకుంటున్నారు, ఏమని అనుకుంటున్నారంటే దేవుడు లేడు, దైవం లేదు అని వీరు అనుకుంటున్నారు. కాబట్టి కాస్త ఆ ఎఫెక్ట్స్ తగ్గించండి. దేవుని గట్టిగా స్తోత్రం చెప్పండి. దేవుడు లేడని వీరు అనుకుంటున్నారు కాబట్టి దేవుడు వీరికి బుద్ధిహీనులని పేరు పెట్టేస్తాడు. జాగ్రత్తగా నా వైపు చూడండి. కొన్ని విషయాలు నేను మీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను. ప్రపంచంలో ప్రతిరోజు కూడా మతం మీద ఉన్న అభిమానం పెరిగిపోతూ ఉంది. ప్రతి మతస్థుడు కూడా వారి యొక్క మతాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఒకప్పుడు కేవలం క్రైస్తవ్యంలో మాత్రమే ప్రసంగాలు వినబడేవి, కానీ ఈనాడు అనేక చోట్ల హైందవ్యంలో కూడా ఏం కనబడుతున్నాయి తెలుసా? ప్రసంగాలు, బోధలు.
బోధించేవారు కూడా హైందత్వంలో నుంచి చాలామంది కనబడుతున్నారు. వారి పేర్లు నేను మాట్లాడను, కానీ ఆయా గ్రంథాల్లో ఉన్న మాటలను తీసుకొని వాళ్ళు ఆయా గ్రౌండ్స్లో సభలు ఏర్పాటు చేసి హైందత్వాన్ని కోసం కూడా సభలు పెడుతున్నారు, హైందత్వం కోసం కూడా ప్రకటనలు చేస్తున్నారు, హైందత్వంలో ఉన్న మాటను కూడా వివరిస్తున్నారు. ఒకప్పుడు లేని ఈ సభలు ఎందుకు ఏర్పాటు చేయబడుతున్నాయంటే వారి యొక్క సిద్ధాంతాలను, వారు కట్టడలను లేదా వారి యొక్క మతాన్ని వారు కాపాడుకునే ప్రయత్నంలో ప్రజలు పడిపోయారు. ఒక మాట నన్ను చెప్పనివ్వండి, రోజు రోజు కూడా మతం మీద ప్రేమ పెరిగిపోతుంది చాలా మందికి, మతం మీద అభిమానం పెరిగిపోతుంది, మతం పేరుతో కూడా చాలా చోట్ల గొడవలు జరుగుతున్నాయి. ఇది ఒకవైపు అయితే కనుక దేవుణ్ణి నమ్మేవారు ఒకవైపు నుంచి పెరిగిపోతున్నారు, దేవుణ్ణి అభిమానించేవారు రోజు రోజుకు పెరిగిపోతున్నారు. మరొక వైపు దేవుడు లేడని వాదించేవారి సంఖ్య కూడా రోజు రోజుకి ఏమైపోతుందంటే పెరిగిపోతుంది. దాదాపు 10 సంవత్సరాల క్రితం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అనే ఈ దేశాన్ని గమనిస్తున్నప్పుడు ఈ దేశానికి ఒక మంచి పేరు ఉండేది. ఇది క్రైస్తవ దేశం. ఏ దేశం అంట? అమెరికాని క్రైస్తవ దేశం అనేవారు. ఏ సిటీ ఆఫ్ క్రిస్టియన్ లేదా ఇది ఒక క్రిస్టియన్ కంట్రీ అని పిలిచేవారు. అమెరికా అనగానే క్రైస్తవులే జ్ఞాపకం వచ్చేవారు. కానీ ఒక బాధాకరమైన విషయం నన్ను చెప్పమంటారా? ఈరోజు అమెరికా అనే దేశంలో 50% మంది నాస్తికులు ఉన్నారంట. అంటే ఒక 100 కోట్ల మంది వేసుకుంటే అమెరికా దేశంలో, లేదా ఒక 50 కోట్ల మంది వేసుకుంటే 25 కోట్ల మంది ఎవరో తెలుసా? దేవుడు లేడని వాదించేవారు. చాప కింద నీరులాగా ఈరోజు ప్రజల్లో పెరిగిపోతున్న ఒక సిద్ధాంతం ఏంటంటే చెప్పాలి, దేవుడు లేడనే సిద్ధాంతం. వీరిని నాస్తికులు అంటారు. ఏమంటారండి వీరిని? నాస్తికులు. నాస్తికులు ఏం చెబుతారంటే గనక దేవుడు లేడు, దైవం లేదు, ఇదంతా సైన్స్ అంటారు. ఇదంతా ఏంటంట? సైన్స్ అని వారు మాట్లాడుతూ ఉంటారు. కొన్ని విషయాలు మాట్లాడుతాను, బహు జాగ్రత్తగా వినండి నన్న. ఇవి జీవితంలో మీ అందరికి ఉపయోగపడే పాఠాలు. ఏదో ఒక ప్రాంతానికి నువ్వు వెళ్ళినప్పుడు లేదా కొంతమంది మనుషులతో మాట్లాడుతున్నప్పుడు ఎవరైనా నీ దగ్గరికి వచ్చి దేవుడు ఉన్నాడని నువ్వు ఎలా చెప్పగలవు అని నిన్ను అడిగితే గనక నీ దగ్గర ఏముండాలో తెలుసా? సమాధానం ఉండాలి. నువ్వు చెప్పగలగాలి, దేవుడు ఉన్నాడనడానికి రుజువులు ఉన్నాయి అని నువ్వు చెప్పగలగాలి. ఈరోజు వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేవుడు లేడని మీరు వాదిస్తున్నారే, దేవుడు లేడని చెప్పి మీరు అనేక చోట్ల మాట్లాడుతున్నారే, దేవుడు లేడని మీరు ఎలా చెప్పగలరు అని అడిగితే గనక వారు రెండు సిద్ధాంతాలు మన ముందు పెడుతున్నారు. ఎన్ని సిద్ధాంతాలు అడిగా చెప్పండి? రెండు సిద్ధాంతాలు. ఎవల్యూషన్ థియరీ అని, మానవుడు దేవుడు చేత మానవుడు సృష్టింపబడలేదు. భూమంతా శూన్యముగా ఉండేది. కొన్ని రసాయనాలు కలిసి, నా మాటలు చాలా జాగ్రత్తగా వినాలి, కొన్ని రసాయనాలన్నీ కలిసి ఒక భయంకరమైన పేలుడు సంభవించింది ఈ శూన్యములో. ఆ పేలుడు ఎప్పుడైతే సంభవించిందో ఆ వాయువులు కానీ లేదా ఆ ధూళి కానీ అవి అనేక చోట్లకు చెదరపోయి గ్రహాలుగా మారిపోయాయి. ఆ గ్రహములో ఒక గ్రహము భూమి అని వారు మాట్లాడుతూ ఉంటారు. ఈ భూమి మీద అణువు పరమాణువు అయ్యింది. పరమాణువు నుంచి అది ఒక జీవిగా మారింది. ఆ జీవి కాస్త కొన్ని వేల సంవత్సరాలకి కోతిగా మారింది. కోతి నుంచి ఇప్పుడు ఎవరొచ్చారు? నేనొచ్చాను. కోతి నుంచి ఎవరొచ్చారు? నువ్వు వచ్చావు అని మాట్లాడతారు. దేవుడేం చేయలేదు, దేవుని ప్రమేయం లేదు, దేవుడు అన్నవాడే లేడు. ఇదంతా గొప్ప ఒక విపత్తు జరగడం ద్వారా, ఒక గొప్ప శబ్దము ఈ భూమి మీద రావడం ద్వారా అణువు నుండి పరమాణువు, పరమాణువు నుండి జీవం పుట్టుకొచ్చి, జీవం నుంచి కోతి పుట్టుకొచ్చింది, కోతి నుంచి మనం పుట్టుకొచ్చాం. ఇది వాళ్ళు చెప్పే మొదటి సిద్ధాంతం. గట్టిగా స్తోత్రం చెబుదాం. ఇక రెండవదిగా వారు చెబుతూ ఉంటారు బిగ్ బ్యాంగ్ థియరీ అని. ఇలాగ ఈ రెండు సిద్ధాంతాలను పట్టుకొని వారు అనేక మంది దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్న మాటలు ఏమిటంటే, దేవుడు లేడు, దేవుడు చేసే కార్యాలు లేరు, మీరు బుద్ధిహీనులు, మేం కాదని వారు మాట్లాడుతున్నారు. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఇలా నా వైపు చూడండి. సృష్టి ఉందంటే సృష్టి వెనకాల ఖచ్చితంగా సృష్టికర్త. కొండ ఉందంటే అమ్మా వెనుకున్న వాళ్ళు, కొండ ఉందంటే కొండ వెనకాల ఖచ్చితంగా కొండ చేసిన కుమ్మరున్నాడు, నిన్ను సృష్టించిన దేవుడున్నాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి. వాళ్ళు చెప్పిన సిద్ధాంతాన్ని కాస్త వివరించే ప్రయత్నం చేస్తాను. గట్టిగా స్తోత్రం చెబుతా. ఒక 6 యాపిల్స్ కాయలు తీసురండి. యాపిల్ కాయలు ఎంతమందికి తెలుసు? గట్టిగా స్తోత్రం చెప్పండి. యాపిల్ కోసం ఒక మాట చెప్పేసి ముందుకెళ్తాను. మగవాళ్ళు జాగ్రత్తగా వినండి అన్న. ప్రతిరోజు యాపిల్ తింటానంట, డాక్టర్కి దూరంగా ఉండొచ్చంట. ఏం తినాలంట? ప్రతిరోజు బైబిల్ చదివితే సాతానుకు దూరంగా ఉండొచ్చు. గట్టిగా స్తోత్రం చెబుదాం. ఈ రెండు మన జీవితానికి మంచిది. ఒక 6 యాపిల్స్ను తీసుకోండి. ఎన్ని యాపిల్స్ చెప్పండి? 6 యాపిల్స్. ఒక టేబుల్ మీద పెడదాం. అందరూ నా వైపు చూడాలి, గమనించాలి. ఈ థీరీని కాస్త వివరిస్తాను. ఎన్ని యాపిల్స్ తీసుకొచ్చారు? 6. ఆరిటిని ఎక్కడ పెట్టాం మనం? టేబుల్ మీద పెట్టాం. ఇప్పుడు ఏదో ఆ టేబుల్ దగ్గర లేదా ఆ ప్రాంతంలో భూకంపం వచ్చింది. ఏమొచ్చింది చెప్పండి? భూకంపం వచ్చింది. భూకంపం రాగానే టేబుల్ ఏమైపోతుంది చెప్పాలి? కదులుతుందా కదలదా చెప్పాలి? కదులుతుంది. ఇది ఇప్పుడు కదిలినప్పుడు దీని మీద పెట్టిన యాపిల్స్ ఏమైతే చెప్పండి, పడిపోతాయా లేదా? ఇప్పుడు వాళ్ళు అదే అంటున్నారు, ఏదో భయంకరమైన ఒక శబ్దం వచ్చింది, భయంకరమైన వినాశనం జరిగింది, ఆ పేలుడు ద్వారా ఈ సృష్టి ఏమైపోయింది? సృష్టించబడింది. ఇప్పుడు ఎప్పుడైతే భూకంపం వచ్చి ఈ బల్ల కదిలి బల్ల మీద ఉన్న 6 యాపిల్స్ కింద పడ్డాయో, వినండి వినండి, ఈ 6 యాపిల్స్ కూడా క్రమంగా ఉంటాయా లేదా ఎలా పడితే అలా ఉంటాయా? చెప్పాలి చెప్పాలి. ఎలా ఉంటాయి? క్రమంగా సదిరినట్టు ఉంటాయా? ఫ్రూట్ మార్కెట్కి వెళ్తే కనుక వాడు చాలా చక్కగా చదువుతూ ఉంటాడు వాడి బుట్టలో. చాలా జాగ్రత్తగా గమనించాలి మనం. అక్కడ ముందు పెట్టినవన్నీ కూడా చాలా మంచివి పెడతాడు. నీకు ఇచ్చే సంచిలో వేసే మాత్రం ముందు వేయడు. ఎక్కడ వేస్తాడు? వెనక వేస్తాడు. వాడు చాలా చక్కగా పేరుస్తాడు. ఇప్పుడు బల్ల మీద నుంచి పడిన ఈ 6 యాపిల్స్ చక్కగా పేర్చబడి ఉంటాయా? ఎలా పడితే అలా చెదరిపోయి ఉంటాయా? మరి గ్రహాలు ఎలా పడితే అలా చెదిరిపోయి లేవు కదా, అవి ఒక కక్షలో తిరుగుతున్నాయి కదా. మరి ఈ గ్రహాలన్నింటినీ క్రమపరిచిన వారెవరు? రోజును ఏర్పాటు చేస్తున్న వారెవరు? ఒక నెల ఎలా ఏర్పడుతుంది? ఒక సంవత్సరం ఎలా ఏర్పడుతుంది? ఒక లీపు సంవత్సరము ఎలా ఏర్పడుతుంది అంటే గనక వీటన్నిటినీ క్రమపరిచిన వాడు నా సృష్టికర్త అయిన దేవుడు. గట్టిగా స్తోత్రం చెబుదాం. ఆ సిద్ధాంతమే రుజువైతే, నిజమైతే సృష్టి అస్తవ్యస్తంగా ఎలా పడితే అలా ఉండాలి. కానీ క్రమంగా సూర్యుడు వస్తున్నాడు, క్రమంగా చంద్రుడు వస్తున్నాడు, సృష్టి అంతా క్రమంగా ఉంది. కారణం ఏంటంటే వీటన్నిటినీ క్రమపరుస్తున్న దేవుడు ఈ సృష్టి వెనకాల ఉన్నాడు. నమ్మితే స్తోత్రం చెప్పండి. నిన్ను సృష్టించిన వాడు ఒకడున్నాడు. ఈరోజు దేవుడు లేడు అని ఎవడైనా వాదిస్తున్నాడు అంటే గనక తండ్రి లేడు అని చెప్పాలి. తండ్రి ఉంటే ఎవరు వచ్చారు? కుమారుడు వచ్చాడు. నాన్న ఉంటేనే ఎవరు వచ్చారు? నేనొచ్చా. సృష్టి ఉంది కాబట్టి, సృష్టికర్త ఉన్నాడు కాబట్టి ఏమొచ్చింది? సృష్టి వచ్చింది. గట్టిగా స్తోత్రం చెబుదాం. కాస్త ముందుకు వెళ్తాను, రెండే రెండు మాటలు చెప్పి నేను ముగించేస్తాను. గట్టిగా స్తోత్రం చెప్పండి. ప్రభు నామాన్ని ఘనపరచండి. దేవుడు నీ కోసం చేసిన అందమైన సృష్టిని బట్టి రెండు చేతులెత్తి ప్రభు నామాన్ని ఘనపరచండి. హల్లెలూయా. చాలా ఎఫెక్ట్స్ వచ్చేస్తుందండి, ఒకసారి చూడండి. ఎప్పుడైనా నీ దగ్గరికి వచ్చి నాస్తికులు కానీ దేవుడు లేడని వాదిస్తే దేవుడు ఉన్నాడు అని చెప్పటానికి ఒక రెండు కారణాలు చెబుతాను. ఈ రెండు కారణాలు నీ దగ్గరికి ఎప్పుడైనా ఎవరైనా నీ జీవితంలోకి వచ్చి దేవుడు లేడని వాదిస్తే ఈ రెండు కారణాలు చెప్పు చాలు. వారి జీవితంలో ఖచ్చితంగా ఏదో ఒక రోజు వారు ఏం తెలుసుకుంటారంటే దేవుడు ఉన్నాడని. గట్టిగా స్తోత్రం చెప్పండి. ట్రైన్లో వెళ్తున్నప్పుడు, బస్సుల్లో వెళ్తున్నప్పుడు, ప్రయాణాల్లో అనేక చోట్ల రకరకాల మనుషులు మనకు ఎదురవుతూ ఉంటారు. ఎదురవుతున్నప్పుడు మాటల మాటల మధ్యలో దేవుని ప్రస్తావన వస్తే గబుక్కుమంటారు, దేవుడు లేడు కదండి. అప్పుడు నువ్వు చెప్పాలి ఈ రెండు మాటలు. గట్టిగా స్తోత్రం చెబుదాం. పరిశుద్ధ గ్రంథాన్ని ఆధారం చేసుకొని రెండు సులభమైన మాటలు, తేలికైన మాటలు మీ ముందు పెడతాను. మీ హృదయంలో ఈ మాటలు అంటిపెట్టుకోండి. గట్టిగా స్తోత్రం చెబుదాం. దేవుడు ఉన్నాడు అనటానికి మొదటి సాక్ష్యం ఏమిటి అంటే గనక ఈ సృష్టే సాక్ష్యం. గట్టిగా స్తోత్రం చెబుదాం. కీర్తనల గ్రంథము 8వ అధ్యాయము 3-4 వచనాలు మనం గమనిస్తే సృష్టికర్త ఉన్నాడు అనటానికి సాక్ష్యాలు మనకు కనబడతాయి. నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలుగు చేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా నీవు మనుషుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడు ఏపాటి వాడు. గట్టిగా స్తోత్రం చెబుదాం. దేన్ని చూస్తున్నాడు భక్తుడైన దావీదు? నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములు నేను చూడగా మనుషుణ్ణి జ్ఞాపకము చేసుకొనుటకు వాడు ఏపాటి వాడు. ఆకాశము ఆయన చేతి పని అండి. గట్టిగా స్తోత్రం చెబుదాం. ఎవరైనా దేవుడు లేడు అంటే గనక మీరు చూపించండి. నీవు చూస్తున్న ఈ ఆకాశము, ఈరోజు మనం నివసిస్తున్న ఈ భూమి సృష్టించింది ఎవరు అంటే దేవుడు. గట్టిగా స్తోత్రం చెబుదాం. ఇది సైన్స్ ద్వారా, ఏదో థియరీ ద్వారా, ఏదో పేలుడు ద్వారా వచ్చిందో కాదు. పేలుడు ద్వారా వస్తే సృష్టి క్రమంగా ఉండదు. దేవుని ఆజ్ఞల ద్వారా పుట్టబడింది ఈ సృష్టి. గట్టిగా స్తోత్రం చెబుదాం. అయితే ఈ థియరీకి బిబ్లికల్గా ఒక క్లారిఫికేషన్ కూడా మనం ఇవ్వచ్చు. సైన్స్ ప్రకారం వాళ్ళు ఏమంటారంటే ఒక గొప్ప పేలుడు సంభవించింది, గొప్ప శబ్దం వచ్చిందని. ఆ గొప్ప శబ్దము, నేను నా వ్యక్తిగతంగా నమ్మే మాట ఏమిటంటే ఆ గొప్ప శబ్దము నా దేవుని మాట. గట్టిగా స్తోత్రం చెబుదాం. భూమి కలుగును గాక అనగా ఏం కలిగిందంట? ఆ శబ్దం ఎవరో తెలుసా? ఆ స్వరం ఎవరో తెలుసా? ఆ పేలుడు సంభవించింది అంటున్నారు ఎవరో తెలుసా? నా యేసయ్య స్వరం అది. గట్టిగా స్తోత్రం చెబుదాం. రెండవదిగా దేవుడు ఉన్నాడు అనటానికి రుజువు ఏంటి అంటే గనక నీ జీవితమే, నీ జీవితంలో ప్రభు చేసిన కార్యాలే దేవుడు ఉన్నాడు అనటానికి రుజువులు. గట్టిగా స్తోత్రం చెబుదాం. చెప్పాలి. ఒకప్పుడు నా బ్రతుకు ఇదండి, ఒకప్పుడు నా స్థితి ఇదండి, ఒకప్పుడు నా ఆలోచన ఇది, ఒకప్పుడు నా బుద్ధి ఇది. కానీ నా దేవుణ్ణి ఎప్పుడైతే నా జీవితంలో నేను ఆయన్ను పొందుకున్నానో నా బ్రతుకును ఆయన మార్చాడు.
నీ జీవితమే యేసయ్య ఉన్నాడు అనటానికి ఒక సాక్ష్యంగా ఉండాలి. గట్టిగా స్తోత్రం చెబుదాం. ఒకటి సృష్టి సాక్ష్యం చెబుతుంది, రెండవదిగా నీ బ్రతుకు సాక్ష్యం చెప్పాలి దేవుడు ఉన్నాడు అనుటకు. గట్టిగా స్తోత్రం చెబుదాం. వాస్తవంగా దేవుడు లేడని ఎవరు అనుకుంటున్నారంట? బుద్ధిహీనులు అనే మాట దగ్గర హీబ్రూ భాషలో ఉపయోగించిన పదం ఏంటంటే నాబాల్. చెప్పండి మీ నోటితో, నాబాల్. ఎవరు ఈ నాబాల్ మీకు తెలుసా? అబీగైలు యొక్క భర్త. అంటదే, నా భర్త పేరుకు గుణముకు తగినట్టుగా ఆయన పేరు ఉంది, నా భర్త ఎవరో తెలుసా? మూర్ఖుడు. ఇప్పుడు ఎవరైతే ప్రపంచంలో దేవుడు లేడంటున్నారో వారెవరో తెలుసా? మూర్ఖులు, బుద్ధి లేనివారు. ఒకే ఒక మాట చెబుతాను వినండి, ఇంకా మనం ముగించుకుందాం. దేవుడు లేడు అని చెప్పడం ద్వారా ఈరోజు మనుషుల్లో ఏం పెరిగిపోతుందో తెలుసా? వెచ్చలవిడితనం పెరిగిపోతుంది. అంతేనండి. ఇంట్లో తండ్రి లేకపోతే పిల్లలు ఏమైపోతారు చెప్పండి? చెప్పాలి. రోజు తల్లి తండ్రి ఇంట్లో ఉంటే పిల్లలు ఎలా ఉంటారు చెప్పండి? కాస్త భయపడుతూ ఉంటారు. మొత్తానికి తండ్రే లేకపోతే ఇంకా వీడిష్టం. ఈరోజు చాలా దేశాల్లో ప్రజలు, భారతదేశంలో కూడా ప్రజలు దేవుడు లేడని నమ్మి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు. దేవుడు ఉన్నాడని చెప్పి చాలా మంది భయభక్తులతో బ్రతుకుతున్నారు. స్తోత్రం చెబుదాం. ఈ రెండిట్లో ఏ సిద్ధాంతం మంచిదంటారు? దేవుడు ఉన్నాడు అని చెప్పడం మంచిదా ప్రజలకు? దేవుడు లేడని చెప్పడం మంచిదా ప్రజలకు? ఉన్నాడు అంటేనే కాస్తో కోస్తో ప్రజల్లో భయం ఉంది కాబట్టి ఈరోజు ప్రపంచం ఎంతో కొంత శాంతిగా ఉంది. గట్టిగా స్తోత్రం చెబుదాం. ఈ రెండు మాటలు గుర్తుపెట్టుకోండి. ఒకటి సృష్టి సాక్ష్యం, దేవుడు ఉన్నాడు అనటానికి. రెండవదిగా మన జీవితమే, ప్రభు మన జీవితంలో చేసిన కార్యాలే, ఆయనతో నీకున్న వ్యక్తిగత సంబంధమే ఈ సృష్టి కర్త ఉన్నాడు అనటానికి సాక్ష్యం. పరిశుద్ధుడా, ప్రేమగల మహారాజా, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుంటున్నారు. దేవా, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, వారిలో మేలు చేసేవాడు ఒక్కడు కూడా లేడు అని వాక్యము సెలవిస్తా ఉంది. దేవా, దేవుడు ఉన్నాడు అనటానికి రుజువులేమిటో మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. ఈ మాటలు దీవించమని యేసు నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. గట్టిగా ప్రభు నామాన్ని ఘనపరచండి. ఉన్నవాడు అనువాడునై ఉన్న దేవుడు మన దేవుడు. గట్టిగా స్తోత్రం చెబుదాం. ఆదియు అంతమునై ఉన్న దేవుడు మన దేవుడు. అల్ఫయు ఒమేగనై ఉన్న దేవుడు మన దేవుడు. ఇక